అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సిపాటి, narada మీడియాకి స్వాగతం. అది తాజ్ మహల్ కాదు, తేజో మహాలయం, మహాశివుని దేవాలయం. సాక్షాత్తు భోలేనాథుడే నాకు కలలో కనిపించి ఈ విషయాన్ని చెప్పాడు అంటూ ఒక మహిళ UPలో ఉన్నటువంటి ఆగ్రాలో ఉన్న తాజ్మహల్ దగ్గరికి చేరుకుంది. తాజ్మహల్ చూసేందుకు వచ్చినటువంటి జనం ఆ మహిళను చూసేందుకు గుమికూడడంతో అక్కడ తోపులాట కూడా చోటు చేసుకుంది. ఇంతలో అక్కడ చేరుకున్నటువంటి పోలీసులు ఆ మహిళని తాజ్మహల్లోకి వెళ్లకుండా అడ్డుకున్నారు. దీంతో ఆ మహిళ నిరాశగా వెనుదిరగాల్సి వచ్చింది. ఈ సంఘటన జూలై ఇరవై తొమ్మిదో తేదీ సోమవారం ఉదయం తాజ్మహల్ పశ్చిమ ద్వారం దగ్గర చోటు చేసుకుంది. ఆ మహిళ పేరు మీనా రాథోడ్. ఆమె తాను హిందూ మహాసభ మహిళా మోర్చా ఆగ్రా జిల్లా అధ్యక్షురాలని మీడియాకి తెలిపింది. ఆ మహిళ తన భుజాలపైన కావడి మోసుకుంటూ తాజ్మహల్ చేరుకుంది. ఆమెను గమనించినటువంటి పోలీసులు తాజ్లోకి కావడి తీసుకెళ్లకూడదంటూ ఆమెను అడ్డుకున్నారు. అయితే ఆమె పోలీసులతో వాదనకు దిగింది. రెండు రోజుల క్రితం సాక్షాత్తు భోలేనాథుడు తన కల్లో కనిపించాడని, తేజో మహాలయం అది ఒక దేవాలయం అని, అక్కడ కావడి సమర్పించాలని తనకు చెప్పాడని ఆమె పోలీసులకి తెలిపింది. ఆమె తాజ్మహల్లోకి వెళ్లే విషయంలో మొండిగా వ్యవహరించడంతో పోలీసులు సుప్రీంకోర్టు నుంచి ఆర్డర్ తీసుకొస్తేనే అనుమతిస్తామని ఆమెకు తెలిపారు. దీంతో ఆమె మరో మార్గం లేక కావడితో సహా ఇంటి దారి పట్టింది. అయితే తాజ్మహల్ ఏదైతే ఉందో ఇది ముస్లింల యొక్క ఆలయం కాదు, ఇది తేజో మహాలయం. అక్కడ ఉన్నటువంటి ఒక శివాలయాన్ని ధ్వంసం చేసి దాని దాని పునాదుల మీద ఈ తాజ్మహల్ని నిర్మించారు అనేటువంటి వాదాన్ని హిందూ సంఘాలు ఎప్పటి నుంచో వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు మళ్ళీ ఈమె సాక్షాత్తు భోలేనాథుడే కలలో కనిపించి తనకు అది తేజో మహాలయం అని చెప్పాడని ఈ తల్లి కూడా చెప్తా ఉంది. మరి ఏది ఎంతవరకు నిజమో ప్రభుత్వం దీనిపైన విచారణ జరిపి ఎప్పటికైనా సరే నిజానిజాలను వెల్లడి చేస్తుందో లేదో చూడాలి. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.